నమస్తే అండి. నేను ఇప్పుడు Celebrities Collections నుంచి కాటన్ శారీస్ చూపిస్తున్నాను. ఇవన్నీ డామేజ్ కాటన్ శారీస్ అని మనకి మ్యానుఫ్యాక్చరర్స్ పంపించారు. చాలామంది డామేజ్ ఎక్కడ వస్తుందో చెప్పండి, ఎంత వస్తుందో చెప్పండి అని అడుగుతున్నారు. నిజానికి మేము ఈ శారీస్ ఓపెన్ చేయము, వచ్చినవి వచ్చినట్టే చూపిస్తాం అన్నమాట. ఇలా వస్తుంది డిజైను. దీని పళ్ళు ఇలా ఎల్లో కలర్లో వస్తుంది. ఇది బ్లౌజు, ఇది పళ్ళు. డామేజ్ రావచ్చు, రాకపోవచ్చు, చిన్నదిగా ఉండొచ్చు, అసలు లేకపోవచ్చు, ఎలా అయినా ఉండొచ్చు. కాకపోతే మాకు వచ్చిన డామేజ్ శారీస్ అన్నీ వచ్చినాయి కాబట్టి మేము డామేజ్ శారీస్ అనే చెప్తున్నాము. నా ఫోన్ నంబర్ చెప్తాను, మీరు నోట్ చేసుకోండి. 9182593689 ఇది ఒక నంబరు. 7842854699 ఇది నా ఫోన్పే నంబరు, గూగుల్ పే నంబరు. ఈ రెంటిలో దేనికైనా మీరు మెసేజ్ చేయొచ్చు. నేను కంపల్సరీ ప్రతి మెసేజ్కి నేను సమాధానం ఇస్తాను. ఈ శారీస్ ప్రైస్ వచ్చి కేవలం 300 రూపాయలు మాత్రమే. ఇంతకుముందు మనం వీటిని 350 రూపాయలు అమ్మాము. ఇప్పుడు ఆఫర్లో క్లియరెన్స్ సేల్లో కేవలం 300 రూపాయలకు మాత్రమే ఇస్తున్నాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించండి. ఇదో చీర. ఈ చీరకు ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ ఈ అంచు దగ్గర కట్ అయింది. ఇది ఇంతవరకు కట్ చేసుకుని ఇలా తిప్పి కుట్టేసుకుంటే సరిపోతుంది. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ప్రతి చీరకి కూడా మీటర్ పళ్ళు ఉంటుందండి. ఇది బాతిక్ ప్రింట్లో వచ్చిన డిజైన్. ఇది బ్లౌజు. ఈ కాంబినేషన్ ఇలా వస్తుంది.
చూస్తున్నారు కదా, ఏ చీర అయినా కేవలం 300 రూపాయలు మాత్రమే. ఇవన్నీ డామేజ్ కాటన్ శారీస్, ప్యూర్ కాటన్ శారీస్. 4 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇదో డిజైను, ఇదంతా షిబోరి ప్రింట్లో ఇచ్చాడు. ఇది పళ్ళు, పళ్ళు ఇలా వస్తుంది. శారీ డిజైన్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ ఎక్కడో లోపల ఇరుక్కుపోయినట్టుంది, నేను సెట్ చేసి పంపిస్తాను. ఇది ఒక డిజైను ఇలా వస్తుంది. మంచి గ్రీన్ కలర్ శారీ. దీని పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది. శారీ అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, ఏ చీరైనా కేవలం 300 రూపాయలు మాత్రమే. ఎక్కడైనా డామేజ్ వస్తే రావచ్చు, రాకపోవచ్చు. చిన్నదిగాను ఉండొచ్చు, పెద్దదిగాను ఉండొచ్చు. ఇది నిజానికి మాకు తెలీదు. ఇవి ఓపెన్ చేయకోకుండా డామేజ్ శారీస్ లాగా వచ్చినాయి కాబట్టి ఇలాగే ఇచ్చేస్తున్నాం. ఇదో చీర, ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. షిబోరి ప్రింట్లో ఇచ్చాడు బ్లౌజు, ఇలా వస్తుంది ఈ కాంబినేషన్. ఇదో చీర, ఈ డిజైన్ ఇలా వస్తుంది. పైన చిన్న చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. ఇది పళ్ళు ఇలా వస్తుంది. ఇది బ్లౌజు, ఇలా చిన్న ఫ్లవర్ ప్రింట్లో వచ్చింది. ఈ కాంబినేషన్ ఇలా వస్తుంది. ఏ చీర అయినా కేవలం 300 రూపాయలు మాత్రమే. 4 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇదో చీర, ఈ డిజైన్ ఇలా వస్తుంది.
ఇది పళ్ళు. వెళ్ళి ఒకసారి చెప్పుకుంటున్నాము, అక్కడ సౌండ్స్ చేస్తుంది మాకు లోపల. ఇది ఫ్లోరల్లో వచ్చిన ఒక బాతిక్ ప్రింట్ శారీ, చాలా మంచి కాంబినేషన్లో ఉంది. ఈ కాంబినేషన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఏ పళ్ళు అయినా మీటర్ ఉంటుంది. బ్లౌజ్ కూడా మీటర్ ఉంటుంది. ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇదో చీర. ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు. దీని బ్లౌజ్ పీస్ ఎక్కడో ఇరుక్కుపోయింది, నేను తర్వాత సెట్ చేసి పంపిస్తాను. ఇదో చీర. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. డార్క్ శారీకి లైట్ కాంబినేషన్లో ఇచ్చాడు. ఇది పళ్ళు. ఇవన్నీ ఇంతకుముందు మనం కొన్ని వందల చీరలు అమ్మాము, ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయినాయి. దీని బ్లౌజ్ కనిపించట్లేదు, నేను సెట్ చేసి పంపిస్తాను. ఇదో చీర. ఈ డిజైన్ ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. ఇది పళ్ళు ఇలా వస్తుంది. ఇది బ్లౌజు. ఈ పళ్ళు బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వస్తుంది. ఇదో చీర. ఈ కాంబినేషన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు.
ఇది బ్లౌజ్ చాలా నీట్గా అందంగా వచ్చింది. ఈ చీర బ్లౌజు ఇలా వస్తుంది. ఇదో చీర, ఈ డిజైన్ ఇలా వస్తుంది. బాతిక్ ప్రింట్ శారీ, చిన్న ఫ్లవర్స్లో వచ్చిన బాతిక్ ప్రింట్. ఇది పళ్ళు. ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇదో చీర, ఇది జిగ్జాగ్ డిజైన్లో వచ్చింది. ఈ చీర కోసం చాలామంది కాల్ చేశారు, కానీ అయిపోవడం వలన నేను అప్పుడు ఇవ్వలేకపోయాను. ఇది పళ్ళు. ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయింది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టండి, పంపిస్తాను. ఇది బ్లౌజు. ఇదో చీర, ఇది బాతిక్ ప్రింట్ శారీ, చిన్న డిజైన్లో వచ్చిన బాతిక్ ప్రింట్. ఇది పళ్ళు. ఇది బ్లౌజు. ఈ కాంబినేషన్ చూడండి ఇలా వస్తుంది. ఇదో చీర, ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. బాందిని డిజైన్లో ఇచ్చాడు. ఇది పళ్ళు. ఇది బ్లౌజు. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఇదో చీర, ఇది కూడా బాతిక్ ప్రింటే, ఇలా వస్తుంది. ఇది పళ్ళు.
ఇది బ్లౌజు ఇలా వస్తుంది. ఈ చీర ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ అంచులో కొంత మొక్క ఇలా పోయింది. పోయిన దాన్ని కట్ చేసి ఇక్కడ మడిచి కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇదో చీర, ఇదో అద్భుతమైన కాంబినేషన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, ఏ చీరైనా కేవలం 300 రూపాయలు మాత్రమే. 4 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇదో చీర, ఇది పోచంపల్లి ప్రింట్లో వచ్చిన చీర. చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఈ చీరలో డామేజ్ కనిపించలేదు, అంతా బాగుంది. కానీ దీనికి బ్లౌజ్ రాలేదు. నేను వేరే బ్లౌజ్ ఏదన్నా సెట్ చేసి పంపిస్తాను. ఇదో డిజైను ఇట్లా వస్తుంది. ఇది పళ్ళు. దీంట్లో బ్లౌజ్ ఉంటే పంపిస్తాను, లేకపోతే వేరే బ్లౌజ్ సెట్ చేసి పంపిస్తాను. ఇదో చీర, ఈ డిజైన్ ఇలా వస్తుంది. టెంపుల్ డిజైన్లో ఇచ్చాడు. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. ఈ శారీ బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వస్తుంది. చాలా చీరల్లో డామేజీలు లేవు. ఇదో చీర, ఇదే టెంపుల్ డిజైన్లో వచ్చిన చీర ఇలా వస్తుంది. ఇది పళ్ళు.
దీని బ్లౌజ్ ఉందో లేదో తెలీదు, లేకపోతే నేను వేరే ఏదైనా సెట్ చేసి పంపిస్తాను. ఇదో చీర, ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు, పళ్ళు ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ చూసి నేను సెట్ చేసి పంపిస్తాను. ఇదో చీర, మంచి రెడ్ కలర్, ఇది ఆరెంజ్ రెడ్ అంటారు చూడండి, అటువంటిది. ఇది పళ్ళు. ఇది కూడా బాందిని ప్రింట్లో శారీ. ఇప్పుడు నేను నా ఫోన్ నంబర్ చెప్తాను. ఫోన్ నంబర్స్ ఒకసారి మీరు నోట్ చేసుకోండి. 7842854699. ఇదే నంబరు నా ఫోన్ నంబరు, నా PhonePe number, Google Pay number కూడా. ఆల్టర్నేటివ్గా ఇంకో నంబర్ చెప్తాను, 9182593678, sorry 78, sorry 89. మళ్ళీ చెప్తాను, 9182593689. ఓకే, నా వీడియోస్ చూసినందుకు చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నమస్తే అండి, మళ్ళీ కలుద్దాం ఇంకో కొత్త వీడియోతో.